అదే గర్భంలో పుట్టినటువంటి, అదే సమయంలో పుట్టినటువంటి ఒక అమ్మాయి, అంటే ఇద్దరు ఆడపిల్ల మగపిల్ల. ఆ అమ్మాయి కోమలంగా ఉండి, సౌకుమార్యంగా ఉండి, అందంగా ఉండి, ఒక కళను అంటే ఒక నాట్యశాస్త్రాన్ని అభ్యసించి దానికి అనుగుణంగా తన శరీరాకృతి, తన ఆలోచన, తన మనస్సు, మృదు స్వభావము ఇవన్నీ కలిగి ఉండి ఆమె నాట్యశాస్త్రంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళింది. ఈ రెండు విభజనలు ఏ శాస్త్రం చెబుతుంది మీకు? మన అరచేయి పరిశీలిస్తే అతను మిలిటరీ ఆఫీసర్ అవ్వటానికి, అతను శారీరక ఆరోగ్యం కలిగి ఉండటానికి, అతని యొక్క మానసికమైనటువంటి ఆలోచన విధానము ఆ సంబంధమైనటువంటి భావజాలాన్ని కలిగి ఉండటానికి, అతని యొక్క సంబంధ బాంధవ్యాలు ఆ చేసేటువంటి వృత్తికి అనుగుణంగా ఉండటానికి, అతనికి ధైర్యము, సాహసము ఇవన్నీ కూడా కలిగి ఉండటానికి ఏ లక్షణాలను అయితే మనం సాముద్రిక శాస్త్రంలో చెప్తామో అవన్నీ అతని చేతుల్లో ఉన్నాయి. అలాగే సుకుమారము, బేలత్వము, అబలగా ఉంటూ నాజూకుగా శారీర నిర్మాణము, ఒక కరుణ దయ పూరితమైనటువంటి భావజాలము, ఈ నృత్యము, వీటిల్లో మెళుకువలు పొందటానికి అనువైనటువంటి మానసిక స్థితి, దాని మీద ఇంకా సాహిత్యాన్ని అభివృద్ధి చేసేటువంటి ఒక భావాన్ని ప్రకటించేటువంటి ఆ లక్షణాలు, ఇవన్నిటినీ ప్రస్ఫుటం చేసేటువంటి ఈ గుర్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అరచేతిలో ఉన్నాయి. మరి ఇద్దరు ఒకే సమయంలో పుట్టి, అంటే ఈమె కర్మ వేరు, ఈమె చేసేటువంటి కర్మలు వేరు, అతను చేసే కర్మలు వేరు. అలాగే నేను ట్రిప్లెట్స్ ముగ్గురిని చూశాను. ముగ్గురు 2-3 నిమిషాల్లో పుట్టి ఉన్నారు. ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. నా దగ్గర రికార్డులు ఉన్నాయి. వాళ్ళని గత 40 సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను.